సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అందరికీ నమస్కారం. కౌన్సిలింగ్ అధ్యక్షులు మేయర్ గారికి మరియు సభ్యులకి నమస్కారాలు. నన్ను నమ్మి నాకు బడేటి రాధాకృష్ణయ్య గారు నమ్మి నాకు డిప్యూటీ మేయర్ ఇచ్చిన రాధాకృష్ణయ్య గారికి నా శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మాకు మహిళల గురించి చాలా ఆధారంగా నిలబడి వాళ్ళు ఏది చెప్పినా సరే ఒక అన్నలాగా బీసీ లేడీకి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఆయన బాటలోనే మేము ఉంటాం.
రాష్ట్రం చాలా కష్టకాలంలో మరి మా ఎమ్మెల్యే గారు నాకు మ్యాండేట్ ఇచ్చి ఆ రోజుల్లో నిలబడడానికే చాలా భయపడ్డారు క్యాండిడేట్లు. అలాంటి టైంలో నీకెందుకు, నువ్వు గెలుస్తావు, నేనున్నా నీకెందుకు అని నాకు మ్యాండేట్ ఇచ్చి నా 47వ డివిజన్లోకి నన్ను పంపించి ఆయన ధైర్యంతో నేను నామినేషన్ వేశాను. అలాగే మరి ఆయన ఆశీస్సులు నా డివిజన్ ప్రజలు, 47వ డివిజన్ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నా డివిజన్ వచ్చి ఒక జాతీయ జెండా లాంటిది, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. మరి 1200 మంది ముస్లిమ్స్, ఎస్సీలు 700, అలాగే బీసీలు. అలాంటి డివిజన్లో ఎంతో పట్టు వైసీపీకి ఉన్న డివిజన్లో మరి ఆ ప్రజలందరూ కూడా నన్ను నమ్మి నన్ను గెలిపించినందుకు నా ప్రజలందరికీ, నా డివిజన్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి అలాగే మా రాష్ట్ర నాయకులు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు 7 పదులు దాటినా 73 సంవత్సరాలు దాటి ఉన్న ఒక కుర్రవాళ్లాగా ఎంతో కష్టపడి నిచ్చెనలు ఎక్కారు, కాలువలకు దూకాడు, అనేక రకంగా కష్టపడి ఎన్ని ఇబ్బందులు పడినా ఆయన గమ్యం చేర్చి మమ్మల్ని గమ్యం చేర్చి ఈ రోజున ఈ గమ్యానికి ఇక్కడ వరకు తీసుకొచ్చారంటే మరి ఆయన కష్టమే. అలాగే మరి తండ్రికి తగ్గ తనయుడు లోకేష్, ఆయన్ని ఇబ్బందులు అనేక రకంగా పెట్టారు, మానసికంగా, ఫ్యామిలీగా అనేక రకంగా ఇబ్బంది పెట్టారు. అసలు మాట్లాడని మాటలు కూడా మాట్లాడి అసలు రాక్షస పాలన మాట, అది చాలా దౌర్భాగ్యం మాట. ఇలాంటి రాజకీయంలో కూడా ఇలాగ కూడా మాట్లాడతారని అనుకోలేదు. ఆయన అవన్నీ పక్కన పెట్టాడు. ఆయన ధ్యేయం ప్రజల కోసం కష్టపడ్డాడు, ప్రజల కోసం ఈ పరిపాలన మనం అనగదోయాలని ఆయన చాలా కష్టపడ్డాడు. ఆయన కలలే ఈ రోజున మా విజయం. మరి అలాగే కష్టంలో ఉన్న మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చాలా అసలు కనివిని ఎరగనమాట. అలాంటి టైంలో చేయూతనిచ్చాడు. నీకున్నా నేను మీ పెద్ద కొడుకు దాన్ని చంద్రబాబు నాయుడు గారికి చేయూతనిచ్చి కూటమిని బలోపేతం చేసి, అలాగే పెద్ద అయిన సెంట్రల్ మోడీ గారు ప్రధానమంత్రి కూడా చేయూత కలపడం, ఇవన్నీ మా విజయానికి కారణం. దానికి మించి వాళ్ళు ఎంత కష్టపడ్డారో దానికి మించి మా బడేటి రాధాకృష్ణయ్య గారు, మా ఎమ్మెల్యే గారు, మా అన్నగారు, మా ఆరాధ్య దైవం, నా జీవితం, నా ప్రాణం, ఈ కంఠంలో ప్రాణం ఉంటుండగా ఆయన పాదాల వారి దగ్గరే నేను ఉంటా.
ఆయన గీసిన గీతే నేను ఉంటా ఆయన గీతలోనే అని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆయన కష్టమే ఈ రోజున మాకు సుఖం. ఈ రోజు మాకు ఈ పదవి వచ్చిందంటే బీసీల్లో మహిళలుగా గుర్తించి ఈ పదవి వచ్చిందంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మరి నా మిస్సెస్ కొప్పుల వెలమకు సంబంధించిన ఆవిడ, నేను యాదవ్కు సంబంధించిన వాడిని. మరి రెండు కులాల వారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసి మరి నా డివిజన్ లో కూడా మా మిస్సెస్ కి బంధువులు అందరూ కూడా కొప్పుల వెలమసే ఉన్నారు. అలాగే నాకు యాదవ్స్ కూడా టౌన్ అంతా కూడా నాకు ఎంతో సహకరించారు. వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గారు eluru డెవలప్మెంట్ చేసింది నేను చెప్పక్కర్లా. ఈ రోజున రోడ్లు అంతా తిరిగితే తెలుస్తుంది. బిల్లాబాబుల సెంటర్ కానీ, తంగిలమూడి కానీ, ఆర్ఆర్పేట కానీ చూస్తే తెలుస్తుంది. ఇంకా ఇంకా చేస్తారు మా అన్న, మాకు ఆ నమ్మకం ఉంది. ఆయన డెవలప్మెంట్ లో ఆయన ఆశీస్సులతో మేము ఉంటామని, అలాగే మేయర్ గారు కానీ, మా పాలక మండలి కానీ, మా ఎంప్లాయీస్ తో కానీ అందరితో కలిసి అందరి అనుభవాలతో మేము అడుగులు వేస్తామని సెలవు తీసుకుంటున్నాం.